శిక్షించాలి, శిక్షించాలి. హిందూ మహిళా శక్తి అంటే ఏంటో
మీకు ఏదైనా న్యాయం మాట్లాడుతున్నాడు. అలా క్రైస్తవులు మాట్లాడితే మేము ఎక్కడా ఊరుకోము. తిరిగి మేము.
Praise lord. దేవుని యొక్క మహాకృపలో మీ అందరికీ కూడా ఈ వీడియోకి స్వాగతం పలుకుతున్నాను. దేవుని యొక్క కృపలో అందరూ కూడా కలిసి మెలిసి బ్రతుకుతున్నటువంటి ఈ శుభదినాల్లో అనేకమైనటువంటి సమస్యలు, అనేకమైనటువంటి వివాదములు ఈ తెలుగు రాష్ట్రాల్లో మరలా మొదలయ్యి క్రైస్తవులు, హిందువులు, హిందూ స్త్రీలు, క్రైస్తవ స్త్రీలు కూడా రోడ్లపైకి వచ్చేసారు. మునిపెన్నడూ లేని విధంగా ఒకరిపైన ఒకరు కేసులు పెట్టుకుంటున్నారు. మునిపెన్నడూ లేనట్టుగా ఒకరిపైన ఒకరు వివాదాలు తీసుకొస్తున్నారు. అంతేకాకుండా నోరు ఫ్రీగా ఉందని చెప్పి ఎక్కువగా దూషించడం ప్రారంభిస్తున్నారు. ఈ దూషణ మంచిదేనా? ఈ దూషణ ఎవరికి మంచిది? ఇలా దూషణ చేస్తే అందరూ బాగుంటారా? ఒకరికొకరు వ్యతిరేకంగా మాట్లాడుకోవటం మంచిదేనా అని చూస్తే అంటారు ఏంటంటే, క్రైస్తవులు మాట్లాడబట్టే మేం మాట్లాడుతున్నాము, హైందువులు మాట్లాడబట్టే మేం మాట్లాడుతున్నాము, మా ధర్మం పైన ఫైట్ చేస్తున్నారు కాబట్టే మేం చేస్తున్నాము, మీరు మా ధర్మం పైన మీరు కూడా ఫైట్ చేస్తున్నారు కాబట్టే మేం కూడా మాట్లాడుతున్నామని చెప్పేసి ఇలాగన ఒకరిపైన ఒకరు పోట్లాటలు జరుగుతున్నాయి. ఇది జరుగుతున్నటువంటి తరుణంలో దీనికి ముందుగా గడిచిన దినాల్లో మల్లెపూలు పెట్టుకున్న వారందరూ కూడా బజారు స్త్రీలంటూ చిలకలూరుపేటలో సేవ చేస్తున్న తండ్రి సన్నిధి shaleamRaju గారు మాట్లాడారు. సో ఈ మాటలపైన స్పందించిన హైందవ సంఘాలు, అలాగే రాధా మనోహర్ దాస్, అలాగే కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమార్, అలాగే ఎక్స్ ప్రవీణ్, ఇలాంటి వాళ్ళందరూ కూడా క్రైస్తవ్యం పైన తిరుగుబాటు చేస్తూ అనేకమైన మాటల చేత మాట్లాడుతూ క్రైస్తవ్యాన్ని తోలనాడుతున్నటువంటి హైందవ వీళ్ళని ఏమంటారంటే వక్తలు అంటారా, మరి సేవకులు అంటారా, పనివాళ్ళు అంటారా, ఏమంటారంటే వీళ్ళు కూడా క్రైస్తవం పైన ప్రతి పాయింట్ని అంటే వీళ్ళకి అర్థమైన రీతిలో మాట్లాడటం ప్రారంభిస్తున్నారు. సో అలాగనే హమారా ప్రసాద్ గారు కూడా. సో వీళ్ళందరూ కూడా ఇలా మాట్లాడుతున్నప్పుడే ఈ ఫైట్స్ జరుగుతూ ఉన్నాయి. ముందుగా మరి shaleamRaju గారు మాట్లాడినటువంటి మాటలను బట్టి హైందవ సంఘమైనటువంటి విహెచ్పి వారు కంప్లీట్ చేశారు. ఆ స్త్రీలు మాట్లాడుతున్నారు, ఒకసారి ఆ మాట విందాం.
శిక్షించాలి, శిక్షించాలి. హిందూ మహిళలను అవమానపరిచిన షాలేం రాజుని శిక్షించాలి, శిక్షించాలి. హిందూ హిందూ మహిళా శక్తి అంటే ఏంటో తెలియజేయాలి. మహిళా శక్తి అంటే ఏంటో తెలియజేయాలి.
రైట్, విన్నారు కదా, shaleamRaju గురించి మాట్లాడుతూ చేశారు, బాగుంది. కానీ ఇదే దశలో హైందవులందరూ కూడా మరియమ్మ గారిని విమర్శిస్తూ అండి ఆమె పైన విపరీతమైనటువంటి దుర్భాషలాడుతూ మాట్లాడుతున్నారు. గమనించండి, ఒకవేళ shaleamRaju గారు ఒక స్త్రీని, స్త్రీలందరినీ కూడా ఎలాగున మాట్లాడినందుకు ఆయన పైన మాట్లాడుతున్నారు, మంచిదే. కానీ మరి మీరు ఒక స్త్రీని గౌరవిస్తున్నారా? మరియమ్మ గారు కూడా ఒక స్త్రీ కదండి, ఆమెను గౌరవిస్తున్నారా? ఆమెను ప్రేమిస్తున్నారా? లేదు కదా. మీరు కూడా తోలనాడుతున్నారు. సరే, ఒక వ్యక్తి తప్పు చేశాడు, ఆ తప్పును ఖండించండి, మంచిదే. ఎవరైనా ఒక వ్యక్తిని తప్పు చేసినప్పుడు ఆ వ్యక్తిని ఖండించడం అనేది తప్పే, మంచిదే. కానీ ఆ తప్పును బట్టి మరొక తప్పు నోటి ద్వారా చేయడం మంచిది కాదు కదా. కాబట్టి ఈ సమయంలో క్రైస్తవులైనప్పటికీ కూడా హైందవులైనప్పటికీ కూడా ఈ విషయాల గురించి కొంచెం ఆలోచన చేయాలి. దుర్భాషలు ఆడటం వల్ల వచ్చే లాభం ఏంటి? సో బైబిల్లో ఒక రెండు మాటలు ఉన్నాయి. వివరించిన తర్వాత మరి హైందవ స్త్రీలకు ముందు క్రైస్తవ స్త్రీలు కూడా కొంతమంది స్పందించారు. సో వారి విషయాలను కూడా మనము తీసుకునే ముందు ఒకసారి మాట నేర్చుకోవడానికి మనము ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో ఈ మాటను రాశాడు దేవుడు. ఏమని రాశాడో నేను చదివి వినిపిస్తాను, చూద్దాం ఒకసారి. యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మరి మూడవ వచనంలో ఈ రీతి ఈ రీతిగా రాశాడు. ఏమని రాశాడంటే, ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై తన సర్వశరీరమును స్వాధీనపరుచుకున్నట్లుగా స్వాధీనపరచుకొనును. మాట తప్పని వాడే. నోరండి, నోరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ ఎలాగ ఉండాలి నోరు పర్ఫెక్ట్గా, So hundred percent hundred percent పర్ఫెక్ట్గా ఉండటానికి కొన్ని విషయాలు ఇక్కడ ఉన్నాయి. గుర్రానికి కళ్ళెం ఎంత అవసరమో మనిషి నోటికి తాళం కూడా అంతే అవసరం. దుర్భాషలాడి సాధించేదేం లేదు, బూతులు మాట్లాడి సాధించేదేం లేదు. ఇప్పుడు మరియమ్మ గారిని అన్ని నీచమైన మాట్లాడినంత మాత్రాన ఆమె ఆమె పవిత్రతకు ఎలాంటి కళంకం ఉండదు. అంత నీచమైన మాటలు మాట్లాడినంత మాత్రాన ఆమె పరిశుద్ధతకు కళంకం అనేది ఉండదు. అలా మాట్లాడినటువంటి మీ నోర్లే ఒక దినాన అండి ప్రాయశ్చిత్తపడతాయి, లేకుంటే పశ్చాత్తాపడతాయి. కాబట్టి ప్రేమ స్నేహితులారా, మరి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించాల. గుర్రానికి ఏం కావాలట? కళ్ళెం, కళ్ళెం అవసరం. నోరుంది కదా ఫ్రీగాని ఎన్నో మాటలు మాట్లాడినంత మాత్రాన మీరు గొప్పవారేమీ కాదు. ఆ తర్వాత ఇంకొక మాట అంటాడు ఏంటంటే, ఈ క్రైస్తవ స్త్రీలు కూడా మరి మాట్లాడుతున్నారు. ఆ మాటలు ఒకసారి విందాం ఫస్ట్.
వాళ్ళ గురించి, యేసు ప్రభు గురించి, ఆయన తల్లి గురించి, బైబిల్ గ్రంథం గురించి ఎంతో దారుణాతి దారుణంగా మాట్లాడుతున్నాడు. అలా క్రైస్తవులు మాట్లాడితే మేము ఎక్కడా ఊరుకోము, తిరిగి మేము కూడా మాట్లాడతామని ఇలాగా
పోలీసులు ఏమన్నారు?
చర్య తీసుకుంటాం.
మీకు ఏదైనా న్యాయం జరిగింది వెళ్ళండి అని చెప్పి.
ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనర్రా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్లమిటి బజార్లమిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు.
రైట్, విన్నారు కదా, వాళ్ళ ఫొటోస్ కూడా అక్కడ పట్టుకొని ఉన్నారు వాళ్ళు. లలిత్ కుమార్ కానీ, కరుణాకర్ సుగునాథ్ కానీ, ఎక్స్ ప్రవీణ్ కానీ, రాధా మనోహర్ దాస్ పెద్దవాడు అయ్యాడు వయసులో, పెద్దగా వయసులోనికి ఇంకా వెళ్తున్నారు మీరు, కానీ ఇంకా మీకు అదే అదే వ్యత్యాసము, అదే దుర్భాషలాడటము, అసలు ఆ మాటలో ఏముందనేది కూడా అర్థం కాకుండా మాట్లాడుతూ ఉంటారు అండి. సో ఇలాంటి పెద్దవాళ్ళు కూడా ఇంకా రెచ్చగొడుతూ ఉన్నప్పుడే ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. దయచేసి ఇట ఇటువంటి వాళ్ళని కంట్రోల్ చేయాలి, ఇటువంటి వ్యక్తులను కంట్రోల్ చేయాలి. ఒక పాయింట్ మీద మాట్లాడండి, తప్పులేదు. క్రైస్తవుని తప్పు చేసినప్పుడు మాట్లాడడం తప్పులేదు, హైందవుని తప్పు చేసినప్పుడు హైందవుల మీద మాట్లాడడం తప్పులేదు. కానీ దానికి ఎవరైతే గొప్పవారిగా ఉంటున్నారో వాళ్ళని తోలనాడటం అనేది ఇది ప్రపంచంలోనే ఇప్పుడే వింటున్నాం ఇలాంటి మాటలు. ఇంకెప్పటికి కూడా ఎక్కడ జరగదు ఇది. ఇప్పుడు అమెరికా దేశంలో హైందవులు ఉన్నారండి, హైందవ సమాజం ఉంది. ఇస్కాన్ వాళ్ళు వెళ్తారు అక్కడ. ఇస్కాన్ వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా, వాళ్ళకి ఇష్టం వచ్చినట్లుగా ప్రచారం చేస్తారు. ఏమండి, స్త్రీలని అక్కడ పాటలు పాడించుకుంటూ దాదాపుగా అర్ధనగ్నంగా కూడా ఆ యొక్క ఇస్కాన్ గురించి సమాచారాన్ని, అంటే వాళ్ళ వార్తను తెలియజేస్తూ ఉంటారు వీధుల్లో, డ్యాన్సులు వేస్తూ అన్ని చేస్తూ. ఎప్పటికి కూడా వాళ్ళు అలా మాట్లాడరు కదా అక్కడ. కానీ మన భారతదేశంలో ఉన్నటువంటి దరిద్రం ఏంటో కానీ, ఒక వ్యక్తిని చూస్తే మరొక వ్యక్తి ఓర్వలేనితనం, ఒక వ్యక్తిని చూస్తే మరొక వ్యక్తి పైన విరుచుకుపడితనం, దుర్భాషలాడి, నీకు తల్లిదండ్రులు ఉన్నారు, తల్లి ఉంది నీకు కూడా, అక్కచెల్లెళ్ళు ఉంటారు, ఎలాగే మాట్లాడతారా? ఒకసారి గమనించండి. ఇప్పుడు బైబిల్ విషయంలో తప్పు ఉందనుకోండి, ఆ తప్పునేంటో మాట్లాడండి. బైబిల్ ద్వారా ఒక వ్యక్తికి అన్యాయం జరిగింది, అవి ఆ అన్యాయం గురించి మాట్లాడండి. లోకంలో మీరే అన్నిటికీ అంబాసిడర్ లాగా ఉన్నారని చెప్పేసి మాట్లాడితే బాగోదు కదా. కాబట్టి ఈ క్రైస్తవ స్త్రీలు కూడా చక్కగా మాట్లాడారు, కంప్లైంట్ చేయడం జరిగింది. ఇది చరిత్రలోనే మొట్టమొదటిసారి అనుకుంటాను నేను. ఎందుకంటే స్త్రీలు, క్రైస్తవ స్త్రీలు కూడా బయటికి రావటం, అలాగే మరి ఈ కేసులు కూడా ఒకరిపైన ఒకరు పెట్టుకోవటం అనేది ఈ విషయంలో చాలా బాధాకరమైంది. కాబట్టి ఈ సమయంలో మాట్లాడటానికి కూడా నాకు ఇంట్రెస్ట్ అనిపించట్లా. కానీ ఎందుకు ఇలా జరుగుతుందనే విషయం మీద మాట్లాడుతున్నాను. ఎప్పటికైనా ఒకరినొకరు అర్థం చేసుకొని, ఒకరినొకరు ప్రేమించుకొని ఈ లోకంలో బ్రతికిన అరవై డెబ్బై సంవత్సరాలు కూడా ఇలాంటి స్థితిలోనికి వెళ్లకుండా అందరు క్షేమంగా ఉండండి, క్షేమంగా దేవుని యొక్క కృపలో ముందుకు సాగండి. ఒకవేళ ఎవరి సిద్ధాంతాలు ఎవరి విశ్వాసాల వరకు గొప్పవి కావచ్చు, ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా మాట్లాడుకోవడం అనేది మంచిది. కాబట్టి ఈ రోజున మీరు అడుగుతున్న మాట కావచ్చు, ఇంకొకరు అడుగుతున్న మాట కావచ్చు, ఇంకొకరు అడుగుతున్న మాట కావచ్చు, ఎవరు అడుగుతున్నప్పటికీ కూడా ఎవరి విశ్వాసం వారిది. ఓకేనా? అందరూ ఒకే టిఫిన్ చేయాలని రూల్ లేదు, అందరూ ఒకే డ్రెస్ వేసుకోవాలని రూల్ లేదు. మన భారతదేశంలో ఉన్నటువంటి వారందరూ కూడా అందరూ ఒకే గ్రామంలో ఉండాలని రూల్ లేదు, అందరూ ఒకే పట్టణంలో ఉండాలని రూల్ లేదు. ఓకేనా? అందరూ ఒకే విశ్వాసంలో బ్రతకాలని కూడా రూల్ లేదు. కాబట్టి ఈ సమయంలో ఈ వీడియోలు వీక్షిస్తున్న ప్రేమైనటువంటి స్నేహితులందరికీ కూడా నేను శుభాలు తెలియజేస్తున్నాను. క్రైస్తవ సమాజానికి కూడా నేను విలువ కలిగినటువంటి రెండు మాటలు గుర్తు చేస్తాను. ఒకటేంటంటే, వాళ్ళెవరో బూతులు మాట్లాడాలని లేకుంటే మాట్లాడారని మీరు మాట్లాడకూడదు. రెండు, వారెవరో దూషించారని మీరు దూషించకూడదు. వారెవరో తోలనాడారని మీరు తోలనాడకూడదు. ఎందుకంటే చాలామంది తోలనాడి ఉన్నటువంటి వాళ్ళు, బైబిల్ తగలబెట్టినటువంటి వాళ్ళు, బైబిల్ కాల్చివేసినటువంటి వాళ్ళు, ఏమండి స్థితిగతులు మార్చ మార్చలేనటువంటి సమస్యలు పోరాటంలో ఉన్నటువంటి వారందరూ కూడా చాలామంది వరకు చాలా వరకు సేవకు వచ్చినటువంటి వారే. కాబట్టి గమనించండి, దేవుని యొక్క కార్యాలు ఎలా జరగాలో అలా జరుగుతూ ఉంటాయి. దేవుని యొక్క కృప ఎలా విస్తరించాలో అలా విస్తరించుతుంది. కాబట్టి ఈ స ఈ సమయంలో, ఈ సందర్భంలో క్రైస్తవులకు హైందువులకు కూడా నేను రెండు రెండు వర్గాలకు చెందినటువంటి స్త్రీలందరికీ కూడా నేను ఒకటే చెబుతున్నాను. ఒకరినొకరు తోలనాడుకోవటమో ఒకరినొకరి మీద బురద జల్లుకోవటమో మంచిది కాదు. మన తెలుగు రాష్ట్రాలు క్షేమంగా ఉండాలి. ఇప్పటికే దేశాల్లో యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి, యుద్ధ యుద్ధాలు జరుగుతున్నాయి. ఆ యుద్ధ యుద్ధాలు జరుగుతున్నటువంటి దేశాల్లో అనేకులు చనిపోతున్నారు. అనేకులు తల్లి బిడ్డకు దూరం అయిపోయి ఏడుస్తున్నటువంటి సమయంలో మనం ఉన్నాం. ఇలాంటి టైంలో మీరు ఇలాంటి గొడవలు పెట్టుకోవడం అనేది కూడా మంచిది కాదు. దయచేసి అందరూ తగ్గించుకున్న వాళ్లే, తను తను తగ్గించుకున్న వాడే హెచ్చించబడతానని బైబిల్ చెబుతా ఉంది. కనుక పొరపాట్లు మాట్లాడటము, తప్పుడు మాట్లాడటము, తప్పుడు సమాచారాలు ఇవ్వటము ఇవన్నీ కూడా మానుకొని దేవుని పనిలోనూ దేవుని కృపలో మీరందరూ కూడా వర్ధిల్లాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. May God bless you. అందరికీ కూడా శుభాలు కలుగును గాక. ఆమేన్.